హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Mythri 1324. ఇవాళ వ్లాగ్ ఏంటంటే, నేను ఊరు వచ్చాను. అయితే జస్ట్ కొద్దిసేపు గొర్రెలంటే పోయినా. ఇంకా ఏం చెప్దాం అనుకుంటున్నానంటే, నాకు కొన్ని క్వశ్చన్స్ వచ్చాయి, వాటిని క్లారిఫై చేద్దాం అనుకుంటున్నా. ఫస్ట్ ఏంటంటే, మీరు ఎడిటింగ్ ఏ యాప్లో చేస్తారని అడగడం ఒకటి. వైటీ క్రియేట్ యాప్లో నేను ఏదైనా కానీ వాయిస్ ఓవర్ ఇచ్చుకోవడం కానీ, నాకు తెలిసిన కూసింత ఎడిటింగ్ చేసుకోవడం కానీ ఉంటుందన్నమాట. ఇంతకుముందు వచ్చేసి పవర్ డైరెక్టర్ అనే యాప్ యూస్ చేస్తా అంటే, కానీ దాంట్లో వాటర్ మార్క్ వచ్చేది. సబ్స్క్రిప్షన్ తీసుకుంటే వాటర్ మార్క్ ఉండదు. నేనైతే సబ్స్క్రిప్షన్ తీసుకోలేదు, వాటర్ మార్క్ ఉన్నీలే కొన్ని రోజులు చేద్దాంలే అని అనుకున్నాను. సో అట్లనే వీడియో చేసుకుంటూ ఉండేదాన్ని, దాంట్లో ఎడిటింగ్ చేసుకుంటా. మళ్ళీ కొన్ని రోజులకి వైటీ క్రియేట్ యాప్ అనేది ఒకటి వచ్చింది. సో దాన్ని డౌన్లోడ్ చేసుకున్నాను, ఇంకా దాన్నే యూస్ చేస్తున్నాను. సబ్స్క్రిప్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు, వాటర్ మార్క్ కూడా ఉండదు. జస్ట్ యూట్యూబ్ నుంచి, I mean YouTube మన అకౌంట్ ఉంటుంది కదా, సో మెయిల్ కనెక్ట్ అయ్యింటే చాలు, దాంట్లో లాగిన్ అయ్యి ఈజీగా మనము ఎడిటింగ్ చేసుకోవచ్చు. వాటర్ మార్క్ అస్సలు రాదు. ఇంకా పేరు కూడా అడుగుతున్నారు పదే పదే. సో మైత్రి బాలగొండ, ఊరు, స్టడీ ఇవన్నీ అడుగుతున్నారు. సో ఇంట్రో 2 చూడండి. అడిగిన ప్రతిసారి నేను ఆ వీడియో లింక్ పెడుతూనే ఉన్నాను, అలాగే పెట్టిన దాన్ని నేను పిన్ కూడా చేస్తున్నాను, అయినా కూడా అడుగుతున్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే, మా కామెంట్స్ వస్తున్నాయి రావట్లేదు, మేము పెట్టగానే డిలీట్ అవుతున్నాయి, అవి మీరు చేస్తున్నారా లేకుంటే యూట్యూబ్ సైడా ఏంటో మాకు తెలియడం లేదు అని అడిగినారు. సో నేను ఒకటి చెప్తాను ఏంటంటే, యాక్చువల్లీ నాకు ఈ మంత్ పేమెంట్ పడాలి, 21stనే నాకు మెయిల్ వచ్చిందని మీతో ఒకసారి షేర్ చేసుకున్నాను, కానీ నాకు ఇంతవరకు ఇంకా పడలేదు. సో నేను స్టిల్ వెయిటింగ్లోనే ఉన్నాను. నాకు తెలిసిన కొన్ని టెక్ ఛానల్ ఒక ఆమెని నేను అడిగితే, లేదండి మేబీ నెక్స్ట్ మంత్ వస్తుంది, మీరు వెయిట్ చేయండి, వెయిట్ చేయండి, ఒకవేళ నెక్స్ట్ మంత్ రాకుంటే అప్పుడు బ్యాంక్లోకి వెళ్ళండి అని. సో మీరే అర్థం చేసుకోవాలి, మన పని మనం చేస్తే అది ఎప్పుడు అవ్వాలో అప్పుడు జరుగుతుందని నేను అనుకుంటున్నాను. అంతేగాని నా సైడ్ నుంచి ఏముంటుంది, ఒకవేళ వల్గర్గా పెట్టుంటే నేను డిలీట్ చేసి ఉంటాను. అంతేగాని క్యాజువల్గా మీరు మాట్లాడించినా లేకుంటే వీడియో గురించి అది పాజిటివ్గా చెప్పినా దాంట్లో ఉండదు. నేను నెగిటివ్గా చెప్పిన ఒకవేళ ఎక్కడైనా ఉంటే దాని గురించి మీరు చెప్పినా నేను డిలీట్ చేయను, జస్ట్ ఆన్సర్ చేస్తా ఓకే, లేకుంటే నాకు తెలిసి చేశానా తెలియక చేశానా అనేది అంతవరకే. ఇంకో విషయం ఏంటంటే, ఎప్పుడు మీ గొర్రెలే కనపడుతుంటే ఊర్లో అసలు గొర్రెలే లేవా అని అడిగినారు. ఒక 3-4 మందలు అయితే ఉన్నాయి. అయితే మా మామయ్య ఎప్పటి నుంచో పక్కన ఒక్కడే ఉంటున్నాడు. ఇప్పుడు జస్ట్ మా బాబాయ్ ఈ మధ్య ఉంటున్నాడు అంతే. ఈ మధ్య వాళ్ళు గొర్రెలు పెట్టిన వాళ్ళ నుంచి మాతో పాటు పక్కన ఇంకో దొడ్లో ఉంటున్నారు అంతే. ఇంతకుముందు అయితే ఒక్కరే ఉండేవాళ్ళు. అయితే ఇక్కడ రీజన్స్ ఏం లేవు వాళ్ళతో పాటు ఉండడానికి, అంటే ఎవరో ఒకరు మందలో ఉండడానికి.
ఎవరైనా రమ్మంటారు, వద్దు అనేది అయితే ఏం లేదు. కాకపోతే ఇంటికి రావడానికి పోవడానికి కష్టమవుతుంది, మాకు కూడా అంత కంఫర్ట్ అనిపించదు. తోలకం మన తోటలో మనం తోలుకుంటాము. ఇంకా తోలకం అంతా అయిపోయింది అంటే ఏదో ఒక మూలన గొర్రెల దొడ్డి వేసుకోవడం, అక్కడ తోలుకొని ఉండడం. ఇంక మా అత్తయ్య పని ఏముంటుండే అంటే పొద్దున్నే ఇంటికి రావడం, అంటే నా పెళ్ళికి ముందనమాట. తోటలో నుంచి ఇంటికి రావడము, పాలు పిండడం, ఇంట్లో పని చేసుకోవడం, వంట వండుకోవడం, 9కంతా మా మామయ్యకి ఇచ్చి రావడం. ఇంకా అక్కడ మా మామయ్య మడుంటే మళ్ళీ చూసుకుంటాడు పని, లేదంటే ఇంకా కామ్గా ఉంటాడు, ఏదో ఒకటి చూసుకుంటాడు గొర్రెల్లో అట్లా. మళ్ళీ మా అత్తయ్య ఇంటికి రావడము, ఇట్లా చేనులోకి పోవడము, లేకుంటే అప్పట్లో ఆవులు ఉంటే ఇంకా ఆవుల దగ్గర పోవడము ఉంటుంది. మళ్ళీ ఇంటికి రావడం, ఆవుల కాడ నుంచి పని చేసుకోవడం, మళ్ళీ నైట్ అన్నం తీసుకొని వెళ్ళి అక్కడే నైట్ ఉంటుందన్నమాట. ఇంకా మా మామయ్య పగలంతా గొర్రెల కాడ కష్టపడి ఉంటాడు కదా, ఇంకా నైట్ మొత్తం మంచిగా నిద్రపోతాడు. మా అత్తయ్య మాత్రం మెలకువలోనే ఉంటుంది, ఆమెకి ఎందుకో నిద్రే పట్టదనమాట. చాలా మెలకువగా ఉంటుంది అంతే, ఉంటే కళ్ళు మూసుకొని ఉంటుంది అంతే. జస్ట్ గుండు సూది పైనుంచి కింద పన్నా కూడా కనిపెట్టేయగలనమాట, అట్లా అంత మెలకువతో ఉంటుంది మా అత్తయ్య నిద్రలో. అట్లీస్ట్ అటువైపు వచ్చినప్పుడైనా చూపించచ్చు కదా అంటే ఇటువైపు రావడం చాలా రేర్ అనమాట. వాళ్ళు ఇద్దరు ముగ్గురు కలిసి ఒకవైపుగా వెళ్తుంటారు అనమాట, మళ్ళా కల్లా రావడం చాలా తక్కువ అంతే, ఇంకేం లేదు. ఊరు వచ్చిందని చెప్పాను కదా, అయితే చింతకాయ తొక్కు చేశాను. చేతిలో గ్లౌజ్ లేవేంటి, తలకు అదే పెట్టుకుంటారు కదా కుక్ చేసేటప్పుడు, అట్లా లేదేంటి అంటే అసలు అడగద్దు. ఇది జస్ట్ ఇంట్లో కోసమే చేసుకుంటున్నాం, మరీ అంత హైజీనిక్గా అంటే కుదరదు విలేజెస్లో అదనమాట.
బాగుంది. నిన్న కడిగి పెట్టినాను.
ఇంకా ఫస్ట్ చింతకాయలన్నీ దాని తోకలు, అదే ఫస్ట్ చింతకాయలకి కాడ ఉంటుంది మొత్తం దాన్ని కోసేయాలా. కోసేసాక ఎక్కడైనా చింతకాయలు పుచ్చి పట్టినాయా చెడిపోయినాయా అనేది చూసుకోవాలి. ఇంకోటి మీకు అవి కనిపించేది ఏంటి, అవి అసలు బాగున్నాయని మీరు అనొచ్చు. అవి ఒకరోజు తీసుకొచ్చాక నెక్స్ట్ డే చేస్తున్నాం అనమాట. ఎందుకంటే కొనుక్కొస్తామని అప్పుడే తెలియదు కదా, ఇంకా మెంతులు కూడా నానాలి, పసుపు కొమ్మలు నానాలి, అందుకనేసి అవి అట్లా కనపడినాయి అంతే, బాగాలేవని ఏం కాదు.
బోర్లియవా ఏం లేవు కదా.
ఏం లేవు.
బాగాలేనివన్నీ తీసేసాము నీట్గా.
మళ్ళీ ఇంకేం బోర్లీలు
అవన్నీ కడిగినవే.
అంటే చాలా అవుతాయమ్మా.
కడిగినాక అట్లా ఒక బొక్కల గిన్నెలోకి వేసి నీళ్ళన్నీ ఒడిచిపోయేలాగా పెట్టాలన్నమాట. సో కొన్ని కొన్ని వేసి గుండు కింద దుబ్బుకుంటూ ఎంజాయ్ చేసామన్నమాట, అవి ఇవన్నీ మాట్లాడుకుంటూ.
మనల్ని
అయితే ఇక్కడ పిచ్చి నలగకూడదు, జస్ట్ దాని కండ దాని మీద ఉంటుంది కదా తోలు, సో అదనేది నుజ్జు నుజ్జు అవుతే చాలన్నమాట. నాకు ఎగ్జాక్ట్గా చెప్పడం రావట్లేదు. ఇంక ఇక్కడ వచ్చేసి ఫస్ట్ పసుపు, ఇక్కడ డైరెక్ట్ పసుపు యూజ్ చేయలేదు, పసుపు కొమ్మలు తీసుకొని వచ్చి నానబెట్టి ఆడి కొద్దిసేపు గుండు కింద రుబ్బి
ఎన్ని లేపా ఎంతుంది?
ఎంతుందమ్మా?
మళ్ళీ మిక్సీ పట్టినాం అనమాట. డైరెక్ట్ పసుపు కొమ్మలు వేస్తే ఆడదు కదా అనేసి.
సో ఫస్ట్ మొత్తం అంతా చింతకాయలన్నీ కచ్చా పచ్చాగా దుబ్బేసినాక ఇవన్నీ మిక్సీ పట్టినాం కదా.
ఏందో. చక్కెర
సో అందుకనేసి ఫస్ట్ పసుపు వేసి మళ్ళీ మెంతులు, ఇందాక మీకు ఒకటి బొక్కల గిన్నె చూపించినాను కదా, సో దాని నిండా చింతకాయలు. అయితే పసుపు కొమ్ములు అర్ధ కేజీ, మెంతులు అర్ధ కేజీ, అది హాఫ్ కిలో హాఫ్ కిలో రెండు నానబెట్టేసి పక్క పక్కన, సో పక్క పక్కన ఆడిచ్చేసినాము.
యాడ ఉండాలి?
ఇంకా కచ్చా పచ్చాగా దంచుకున్న అదే దుబ్బాక గుండు కింద ఇంకా మొత్తం అంతా ఇట్లా కలుపుతున్నాం అన్నమాట.
ఆరిపోయింది. ఊరితే సరిపోతుంది. ఉప్పు వేయలేదా? ఏ ఉప్పు వేయి.
వీటిలో ఏది తక్కువైనా చింతకాయ తొక్కు బూజు పడుతుందంట. సో కొంచెం చూసుకోవాలన్నమాట. ఉప్పు ఇంకా పచ్చిమిరపకాయలు వేయాలి, కాకపోతే మన దగ్గర లేవు, అందుకనేసి ఇవన్నీ బాగా వేసి ఒక 1 వీక్ అట్లనే ఉంచి ఒక బాక్స్లో ప్లాస్టిక్ కానీ లేదంటే గాజు దాంట్లో కానీ అట్లనే ఉంచి 1 వీక్ తర్వాత మిరపకాయలు తీసుకొచ్చి మళ్ళీ కలిపేయాలన్నమాట.
ఇంకో ప్యాకెట్ వేద్దామా? తేబాబు, ఇంకో ప్యాకెట్ తేబా.
సో ఒక 2-3 సార్లు తిరగదిప్పుతారు మంచిగా ఏదైనా.
దండిగా కావాల.
ఆ తర్వాత అట్లనే పెట్టేయచ్చు ఒక 15 డేస్.
కారానికి అయితే తక్కువ పడుతుంది.
15 డేస్ తర్వాత మనం యూజ్ చేయొచ్చు. కొంతమంది అయితే మంగళవారం, శుక్రవారం ఈ 2 రోజులు ఇంట్లో వండుకోవడానికి చేసుకోరు, ఇంకొకరికి కూడా ఇవ్వరన్నమాట. ఇంట్లో నుంచి ఒక వైట్ థ్రెడ్ తీసుకొని పసుపు అంతా బాగా అంటించి అలాగే ఆ బకెట్కి కట్టేస్తారనమాట. అంటే మనం ఎందులో అయితే వేస్తామో ఇప్పుడు ఆ చింతకాయ తొక్కు, సో దానికి కొన్ని ఇళ్ళల్లో దైవంగా భావించి పూజలు కూడా చేస్తారు, I mean బొట్లు పెట్టి అట్లా. మేమైతే అట్లేం చేయము, కానీ కొన్ని ఇళ్ళల్లో చూసామన్నమాట. ఉప్పు వచ్చేసి 2 కేజీలు వేసేసింది మా అవ్వ.
సరిపోతుందిలే, మళ్ళీ కావాలంటే చూసుకోవచ్చు కానీ.
ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అని ఇవ్వండి. వాటికి మొత్తం పట్టేలా కలుపుతున్నాం అనమాట. మళ్ళీ గుండు కింద వేసి అట్లా ఏం చేయకూడదు, అంతా నల్లి అయిపోతే పిచ్చులన్నీ ఇంకా వగరెక్కుతుందన్నమాట.
సన్నకో లేదులే పాపకేమి.